అందరికీ శనార్థులు ఎట్లున్నారులా? అందరు మంచిగా ఉన్నారు కదా. ఇక ధమాకా దుమ్ము దులిపే వార్తలను ఈ రాజమల్లు తీసుకొని వచ్చిండు మీకోసానికని. మీరు మన ఛానల్ను బాగా ఆదరణ చేస్తున్నారు అన్నట్టు చెప్పుడు మర్చిపోయినా. మీరు మన ధమాకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి, మీకోసానికని చెప్పి కొత్తగా ధమాకా దుమ్ము దులిపే ఛానల్ అని చెప్పి ఒకటి పెట్టినా దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ సుతం చేయండి, ఒక మంచి కామెంట్ సుతం పెట్టుండ్రి. మన ఛానల్కు మీరు మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు కాబట్టి మీకు ఎన్ని శనార్థులు చెప్పినా తక్కువనే కాబట్టి ఇంకా లేట్ చేయకుండా మన ధమాకా దుమ్ము దులిపే వార్తలు ఇలా ఏమేమి ఉన్నాయో ఏడు ఏడుగా చూద్దామా? చూద్దాం పాండ్రి. ఎవరన్నా మనల్ని అనరాని మాటలన్నా, తిట్టరాని తిట్టు తిట్టినా, లేకపోతే మన మీదకి ఏమైనా జవడం వచ్చినా వాడు మన దుష్మన్ లెక్కనే భావన చేస్తాం, వాడు ఎప్పుడు పతనమవుతాడా అని మనం ఎదురు చూస్తుంటాం కదా. కానీ అందరు అట్లా ఉండరు. నాయకులల్లా ఈ మహానాయకుడు వేరయ్యా అన్నట్టుగానే చంద్రాల సారు ఆలోచన చేస్తున్నారు. చంద్రాల సార్ దగ్గరికి కొంతమంది మంత్రులు, సార్ పోయిన వైసీపీ పార్టీ మనం ఎంత తక్లీఫ్ పెట్టింది, మనం ఎంత టార్చర్ పెట్టింది మర్చిపోయినరా సార్, మనం పగకు పగ తీసుకోవాలి, ప్రతీకారం తీసుకోవాలంటే చంద్రాల సారు అధికారులకు సూచనలు చేసిండట. మరి చంద్రాల సారు ఏం అధికారులకు సూచనలు చేసిండో నాతో పాటు మీరు కూడా చూసేయండి. సమాజంలో నాయకుడు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కానీ ఆ నాయకుడు నిజమైన నాయకుడు అని నిరూపణ చేసుకోనీకనే చాలా టైం పడుతుంది. ఓపికతోటి పబ్లిక్తోని మమేకమయ్యి వాళ్ళ సాధక బాధకాలను తీర్చిన నాడే గొప్ప మనిషి ఒక గొప్ప నాయకునిగా చరిత్రలోకి ఎక్కుతాడు. అగో ఇప్పుడు ఎందుకు చెప్తున్నావయ్యా ఈ మాట అంటే చంద్రాల సార్ ముచ్చట్లనే. చంద్రాల సారు మంత్రులను ఉద్దేశించిన మాటలు పబ్లిక్ ను అవాక్కయ్యేటట్టు చేస్తున్నాయి. సార్ మనల్ని పోయిన ప్రభుత్వం గతగనం ఇబ్బంది పెట్టింది కదా, మనం ఎందుకు ఇడిచిపెట్టాలి, వాళ్ళను కూడా లోపలేద్దామని చెప్పి చంద్రాల సార్కు కొంతమంది మంత్రులు చెవులకు ముచ్చట్లను షేరెత్తుంటే చంద్రాల సార్ మాత్రం వద్దొద్దు, వాళ్ళు తప్పు చేసిండ్రని మనం తప్పు చేయొద్దు, వాళ్ళు గడ్డి తిన్నారని మనం తినొద్దు, ఏదున్నా చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది, తప్పు చేసిన వాళ్ళు శిక్ష ఖచ్చితంగా అనుభవిస్తారు, తప్పించుకొని తిరగలేరు. వైసీపీ ప్రభుత్వం హయాంలల్లో మనల్ని అన్యాయంగా ఏదించినారని చెప్పి మనం కూడా ఏదించుడు మంచి పద్ధతి కాదు. ఏదైనా పాలనా పరంగా ఆలోచన చేయాలి, పథకాల అమలుపైన చర్చలు జరగాలి, మనకిచ్చినటువంటి హోదా పబ్లిక్ మనకు పట్టం కట్టినటువంటి మంత్రి పదవుల దిక్కించి ఆలోచన చేయాలి, పబ్లిక్ ఫాయిదా అయ్యేటట్టే మనం ఉండాలి తప్ప వాళ్ళు తప్పులు చేసిల్లని మనం చేయొద్దు. ముందుగాల మనం ఇచ్చినటువంటి గ్యారంటీ పథకాల మీద ఫోకస్ పెట్టుండ్రి. తల్లికి వందనం ఈ నెలల మనం అమలు చేయాలి, వాటిని పకడ్బందీగా జనాలకు తీసుకుపోయేటట్టు అందేటట్టు లబ్ధిదారులు హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చెయ్యుండ్రి. రాష్ట్రంలో ప్రమాదకరమైనటువంటి రాజకీయాలు నడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఒకప్పుడు నేరస్తులను రాజకీయ నాయకులు కలవాలంటేనే భయపడేతోరు, కానీ ఇప్పుడు పరిస్థితులు అట్లా లేవు. నేరస్తులకు మేము అండగా ఉన్నామనుకుంటా కూడా హామీలు ఇస్తున్నారయ్యా కొందరు రాజకీయ నాయకులు. అసలు వీళ్ళు పబ్లిక్ ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారో అర్థమైతలేదు. మన అజెండా ఒకటే, పబ్లిక్ ఫాయిదా అయ్యే పనులు చేయాలి, పబ్లిక్ మెప్పును పొందాలి, ఇచ్చిన గ్యారంటీలను నెరవేర్చాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగానే ఆలోచన చెయ్యుండ్రి. చట్టం దృష్టిలో అందరూ ఒక్కటే, తప్పు చేసినోడు సిక్కక మానడు.
చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది, మీ పని మీరు చెయ్యుండ్రని చెప్పి అయిన మీటింగ్లో చంద్రాల సారు మంత్రులకు ఆర్డర్లు వేసిండట. గిట్లుంటది ఉన్నతంగా ఆలోచించే పెద్ద మనిషి తరీకా అని చెప్పి చంద్రాల సార్ అన్న మాటలకు ప్రతి ఒక్కరూ తారీఫ్ చేస్తున్నారయ్యా. ఏందో ఏమోనోళ్ళ బీఆర్ఎస్ పార్టీల లుకలుకలైతే బాగానే వినబడుతున్నాయి. మరి ఎందుకోసానికో ఏందో తెలియదు కానీ కవితక్క మాత్రం కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నదట కేటీ రామారావు సార్కు, అటు పక్కన కేసీఆర్ సార్కు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా మల్ల గుల్లాలు పడుతున్నారంట, తల మునకలు అవుతున్నారట కవితక్క ముచ్చట్లల్లా ఏం చేయాలో అర్థం కాక. మరి కవితక్క మళ్ళీ ఏమయ్యా ఏందా కథ, కేసీఆర్ సార్ ఏమన్నా అన్నాడా అనే డౌట్ అనుమానం మీకు వచ్చింది కదా, నాకు సుతం వచ్చింది. ఆ డౌట్ ఏందో పూరాగా క్లియర్ చేసుకుందాం పాండ్రి. తెలంగాణ రాజకీయాలు రోజు రోజుకు చాలా ఆసక్తికరంగా రసవత్తరంగా మారుతున్నాయి అయ్యా. కవితక్క ఉత్తరం ఎప్పుడైతే రాసిందో అక్కడ స్టార్ట్ అయినటువంటి గొల్లెన్ సప్పుడు అనేక పరిణామాలకైతే దారితీస్తున్నది. ఇక ఇద్దరు బిడ్డల మధ్య లొల్లులు, పంచాయతీలు, జోడాలు, పదవుల చిచ్చులు రావద్దని చెప్పి కేసీఆర్ సార్ కూడా చాలా వ్యూహాత్మకంగా ఆలోచన చేస్తున్నాడట. ఇక కవితక్క కేటీఆర్ సార్ పైన, హరీష్ రావు సార్ పైన, సంతోషం సార్ పైన పరోక్షంగా దయ్యాలు ఉన్నాయి అనుకుంటా మాట్లాడిన మాటలు ఎంత సోషల్ మీడియాలో ఆ టాపిక్ ఏందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఇటువంటి పరిణామాలను అన్నింటినీ సీరియస్ గా తీసుకున్నాడయ్యా కేసీఆర్ సారు. ఇక ఈ పంచాయతీ దగ్గర దగ్గర పది రోజులైనా సుతం ఇప్పటి వరకు కవితక్కను కేసీఆర్ సార్ పిలుచుడు గాని ఫోన్లో మాట్లాడుడు గాని చేయలేదట. ఇక ఇంకో పక్కన కవితక్క కొత్త పార్టీ పెడుతుందని జాగృతి ఆఫీస్ అందుకే ఓపెన్ చేసిన పుకార్లు కూడా గట్టిగానే షికార్లు చేస్తున్నాయి సోషల్ మీడియాలో. ఇక సరే పత్తానికైతే కేటీఆర్ సారు గత ఐదు రోజుల సందైతే అమెరికాలోనే ఉన్నాడు. పదో తారీఖున హైదరాబాద్ వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అయితే కేసీఆర్ సారు పదకొండవ తారీఖున కాళేశ్వరం ఈశారణకు పోతున్నాడట. దీంతోని పదిన హైదరాబాద్ వచ్చేటట్టు కేటీఆర్ సారు బగ్గనే ప్రణాళికలను రెడీ చేసుకున్నాడట. ఇక ఈ ముచ్చట్లలోనే నిన్నట్ల కవితక్క కూడా ధర్నా చేయబట్టే ఇందిరా పార్కు దగ్గర మా నాయనకు నోటీసులు ఎట్లిస్తారని. ఇక ప్రస్తుతానికైతే ఈ అన్నిటికీ గొల్లెన్ సప్పుళ్ళు మాత్రం కేటీఆర్ సార్ అమెరికా టూర్ పురాగా చేసుకుని హైదరాబాద్కి వచ్చిన తర్వాతనే అన్నిటికీ చెక్కు పడుతుందని అంటున్నారయ్యా. ఇంకో పక్కన కవితక్క ఎన్ని మాటలు మాట్లాడినా ఎన్ని ఉత్తరాలు రాసినా ఏమన్నా సుతం ఎవ్వరు రియాక్ట్ కావద్దని అటు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇటు పక్కన కేటీఆర్ సార్ కూడా పర్సనల్ గా చెప్పిండట కేసీఆర్ సారు. ఏదేమైనా రాజకీయాలలో ఇప్పుడు కవితక్క రాసిన ఉత్తరంతోని కొత్త రాజకీయము బీఆర్ఎస్ పార్టీల కల్వకుంట్ల ఫ్యామిలీల స్టార్ట్ అయిందని అంటున్నారయ్యా ఈ ముచ్చటెరకైనా ప్రతి ఒక్కరు. ఆగో ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది, జర ఏమనుకోకుండా చూసేయండి. ఇక బీఆర్ఎస్ లీడర్ అయినటువంటి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సార్కు తీవ్రమైనటువంటి అస్వస్థత ఎదురైందయ్యా. ఇక హైదరాబాద్ లో ఉన్న గచ్చిబౌలి దవాఖానకైతే తోలుకొని పోయిల్లు. ఇక ప్రస్తుతానికైతే ఏఐజీ దవాఖానలో ట్రీట్మెంట్ అయితే నడుతున్నదట. ఇక నెల రోజుల కిందట ఇదే దవాఖానలో చికిత్సలు శుద్ధం చేసుకున్నాడట. మళ్ళీ అనారోగ్యానికి గురవుతూనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మాగంటి సార్ను దవాఖానకైతే పంపించిండ్రు ఊటావుటిగా.
ఇక ఈ ముచ్చట తెలిసిన ఏంపటే హరీష్ రావు సారు ఇంకొంతమంది బీఆర్ఎస్ లీడర్లు దవాఖానకైతే చేరుకున్నారయ్యా. ప్రస్తుతానికి మాగంటి గోపీనాథ్ సార్కు ట్రీట్మెంట్ అవుతున్నది. ఇక ఈ మాగంటి గోపీనాథ్ కు సంబంధించినటువంటి హెల్త్ అప్డేట్ అయితే దవాఖాన పెద్ద సార్లు ఇంకా ఎల్లడిక చేయలేదు, చేతరని అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం మాగంటి గోపీనాథ్ సార్కు వెంటిలేటర్ మీద ట్రీట్మెంట్ అయితే నడుస్తున్నదని దవాఖానలో ఉన్న పెద్ద డాక్టర్లు చెప్తున్న మాట ఇది. ప్రస్తుతానికి మాగంటి గోపీనాథ్ సారు కిడ్నీ సమస్యలతోని బాధపడుతున్నాడని, ఈ మధ్య కాలంలో నెల రోజుల పాటు ఏఐజీ దవాఖానలో ట్రీట్మెంట్ తీసుకున్నాడని, ఇక ఇయాల మధ్యాహ్నం హార్ట్ అటాక్ వచ్చినట్టుగా తెలుస్తున్న సమాచారం. దీంతో ఆయన ఫ్యామిలీ మెంబర్లు అందరూ దబ్బా దబ్బా దవాఖానకైతే తీసుకొని పోయిండ్రు. ఇక దవాఖానా దగ్గర హరీష్ రావు సార్ మీడియాతో మాట్లాడుకుంటా మాగంటి గోపీనాథ్ ఐసీయూలో ఉన్నాడు, చికిత్స కంటిన్యూ అవుతున్నదని చెప్పుకుంటా వచ్చిండు హరీష్ రావు సారు. ఇక ఏదేమైనా మాగంటి గోపీనాథ్ సారు ఆరోగ్యం నిలకడగా అయ్యి ట్రీట్మెంట్ మంచిగా చేసుకుని మంచి ఆయుర ఆరోగ్యంతో బయటకు రావాలని ప్రతి ఒక్క మాగంటి గోపీనాథ్ సార్ అభిమాని కోరుకుంటున్న మాట బీఆర్ఎస్ నాయకులు అంటున్న మాట అయ్యా ఇది. ఏందో ఏమోనోళ్ళ ఈ అడ్డమైన కరోనా పాడుగాను డిప్ప కల్లోళ్ళ దగ్గర నుంచి మన తానకొచ్చి సుట్టం సూపుకొచ్చి ఇక్కడ తిష్టేసుకొని కూర్చున్నది, మందిని ఆగం చేయ చూస్తున్నది. అరే సంవత్సరాలు సంవత్సరాలు మన మందిని ఉసురు తీసుకున్నది సరిపోక మళ్ళీ ఇప్పుడు విజృంభణ చేయనీకి వస్తున్నది. పెద్ద పెద్ద డాక్టర్లు చెప్తున్నారు తస్మాత్ జాగ్రత్త, ఇదివరకు లెక్కనే మీరు కూడా మళ్ళా జాగ్రత్తలను పాటన చేయాలి, శానిటైజర్లు పెట్టుకోవాలి, మాస్కులు పెట్టుకోవాలి, డిస్టెన్స్లను మెయింటైన్ చేయాలన్నారు. దగ్గర దగ్గర దేశం మొత్తంలో కరోనా కేసులు దినాం పెరుగుతూనే ఉన్నాయంట. ఏడుగురు జీవి తీసుకున్నారట ఈ కరోనా ముచ్చట్లల్లా. అసలు ఈ మాట చెప్తుంటేనే గుండెలల్లా బుగులు పుడుతున్నదయ్యా. నేను చెప్పాను కానీ ఏదేమైనా మీ జాగ్రత్తలో మాత్రం మీరు పైలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన ధమాకా దుమ్ముదులిపే వార్తలకించి. మరి ఈ కరోనా గురించి పురాగా వార్త డాక్టర్లు ఏం చెప్పిండ్రో చూద్దాం పాండ్రి.
ఈ కరోనా పురుగును బొందబెట్ట పోయిందిరా పోయింది, మన కంటికి కనపడకుండా పోయింది అనుకున్న టైంలల్లా మళ్ళా వచ్చి నేనున్నా అనుకుంటా మందిని ఆగం చేయ చూస్తున్నది అడ్డమైన మొదనష్టపు కరోనా పురుగు. వందలల్లా పాజిటివ్ కేసులు నమోదవుతున్నాయట. దేశం మొత్తంలో పెద్ద సంఖ్యలల్లా కరోనా కేసులు పెరుగుతోని మంది బాగా ఆలోచనల భయాందోళనలో పడుతున్నారట. డాక్టర్లు కూడా ఏం చేయాలనో ఏం ఆలోచన చేయాలనో తెలియని డైలామాల పడుతున్నారట. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే మే ఇరవైవ తారీఖు నుంచి ఇంకా పెరిగినాయట ఈ కరోనా కేసులు. ఎవరికి టెస్ట్ చేసినా సుతం మాక్సిమం పాజిటివ్ వస్తున్నదట. ఇక రీసెంట్ గా దగ్గర దగ్గర ఇరవై నాలుగు గంటలల్లో దేశవ్యాప్తంగా ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఎనిమిది కొత్త కరోనా కేసులు నమోదైనాయని చెప్పి ఆరోగ్య శాఖ చెప్పుకుంటా వచ్చింది. అట్లనే ఇరవై నాలుగు గంటలల్లా కరోనా కారణంగా పాపం ఏడుగురు మంది జీవిడిచిండ్రట. వాళ్ళ మహారాష్ట్రకి చెందిన వాళ్ళు ముగ్గురు అయితే ఢిల్లీకి చెందిన వాళ్ళు ఇద్దరు, కర్ణాటకలో ఉన్నటువంటి ఇద్దరట. ఇది స్వయంగా వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు చెప్పిన మాట ఇది. అయితే దేశవ్యాప్తంగా ప్రతిరోజు వందల మంది కరోనా బారి నుంచి కోలుకుండు, మళ్ళా కొంతమంది కరోనా బారిన పడుడు, అసలు ఎంతమందికి వస్తున్నదో ఎంతమందికి పోతున్నదో తెలియనట్టుగా అధికారులు అయోమయంలో పడుతున్నారట. ఇక ఇవాళ కొత్తగా నమోదైనటువంటి ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఎనిమిది పాజిటివ్ కేసులతోని మన దేశంలో దగ్గర దగ్గర నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరు యాక్టివ్ కేసులు ఉన్నట్లుగా భారత ఆరోగ్య శాఖ పెద్దలు చెప్పిన మాట.
ఎందుకైనా మంచిది, మీకు దండం పెడితే ధమాకా దుమ్ము దులిపే వార్తలకించి మీకు శనార్థులు చెప్పుకుంటా చెప్తున్నామయ్యా. ఈ ఆడికి వేనా మనం ఇదివరకల్లా వాడినాం కదా శానిటైజర్ అని, మాస్కులని, అవి తప్పకుండా వాడుకుంటారయ్యా. మన పానాలకు ఎవడు సెక్యూరిటీ రాడు, మన పానాలకు మనమే సెక్యూరిటీ కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నారయ్యా ప్రతి ఒక్కరు ఈ ముచ్చట ఎరికైన తర్వాత.
అగో ఇది ఒక వార్త మర్చిపోవద్దు మర్చిపోవద్దు అనుకున్నా కానీ మర్చిపోయినా.
ఇక భారతదేశంలో మొట్టమొదలు real time public intelligence app అనే పేరుతోని పారావిల్ను ఈ నెల పన్నెండవ తారీఖున పబ్లిక్లకు తీసుకురాబోతున్నది కేకే సర్వీస్ అండ్ స్ట్రాటజీ సంస్థ. ఇక పారావిల్ యాప్ కరెక్టురైజర్ ఈవెంట్ హైదరాబాద్ లో వెస్టర్న్ హోటల్లో అద్భుతంగా జరిగిందయ్యా ఘనంగా. ఇక ఈ యాప్కు పెద్ద అయినటువంటి కిరణ్ కొండేటి సార్ మాట్లాడుకుంటా, జూన్ నాలుగవ తేదీ మా సంస్థకు ప్రత్యేకమైన రోజు. గతేడాది ఇదే రోజున A P public K K service and strategies సంస్థ గురించి మాట్లాడుకున్నారు. కూటమి గెలుస్తుందని మేము ఆనాడే చెప్పినాం. మేము ఏదైతే చెప్పినామో గదే నిజమైంది. పబ్లిక్ నాడిని మా సర్వే ద్వారా చెప్పుకుంటా వచ్చినాం. అంతేకాదు మేము ఏ రాజకీయ పార్టీకి సపోర్టు చెయ్యము చెయ్యము అట్లని చెప్పి మేము ఏ పార్టీకి దోస్తాని కాదు, దుష్మని అసలుకే కాదు. ఇప్పుడు మా సంస్థ నుంచి పారావిల్ వెబ్సైట్ ను యాప్ ను లాంచ్ చేసుడు చాలా సంతోషంగా ఉన్నది. ఇది భారతదేశపు first real time public intelligence platform. ఏపీలో మొట్టమొదలు ప్రారంభం చేసినాం. ఇక ఈ నెల పన్నెండు కంచి మా వెబ్సైట్ అందుబాటులోకి వస్తుంది. క్రమంగా ఇతర రాష్ట్రాలలో కూడా ఈ ప్లాట్ఫామ్స్ ను ఓపెనింగ్ చేస్తుంటాం. ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే మా యాప్ల చాలా విషయాలను పొందుపరుచుకుంటూ వచ్చినాం. నియోజకవర్గంలో ముప్పై ఆరు అంశాలతోని వంద పేజీలకు తగ్గకుండా సమగ్ర సమాచారాన్ని పొందుపరిచినాం. ఇలా విద్య, వైద్యం, మేల్ ఫీమేల్, కులాల మధ్య ఉన్నటువంటి సమస్యలు లాంటి అంశాలను కూడా పొందుపరిచినాం. ఇక ఇట్లా స్టార్ట్ చేసినటువంటి వెబ్సైట్ తొందరలో ఇతర రాష్ట్రాలలో కూడా విస్తరణ చేస్తాం. గ్రామ సర్పంచ్ దగ్గరికి నుంచి దేశ ప్రధాని వరకు ఎవరికైనా డాటా ముఖ్యం కదా. ఇక మా వెబ్సైట్లో అంత డాటాను అందరి రాజకీయ నాయకుల చిట్టాను పురాగా ఓపెన్ చేసి పెడతామయ్యా. ఎవరికి కావాలనో మా వెబ్సైట్కి వచ్చి పురాగా వాళ్ళ స్ట్రాటజీ ఏంటి, వాళ్ళ గ్రాఫ్ ఎట్లున్నది అనేది పురాగా వివరాలు మీరు మా వెబ్సైట్కి వచ్చి తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు అయ్యా. సరే, ఎన్ని సర్వేలు వచ్చినా ఎన్ని చెప్పినా కూడా ఓవరాల్గా పబ్లిక్ తీర్పు మైండ్ సెట్ బాలెట్ బాక్స్లల్లో గుద్దేటప్పుడే తెలుస్తుందా, ఈ సర్వేలలో ఏం తెలుస్తుంది అయ్యా? ఇప్పుడు ఆలోచించిన మైండ్ సెట్ రేపు ఎలక్షన్ల నాటికి ఉంటుందా? ఓటేసే రెండు సెకండ్ల ముందు ఉన్నటువంటి ఓటరు ఆలోచనే ప్రధానం తప్ప ఏం కూర కొత్తయా బువ్వ కొత్తయా అని ఎడ్డిచ్చేటోళ్ళు కూడా లేకపోలేదు.
ఎకరాకు డెబ్బై లక్షలు ఇయ్యండ్రి, అట్లనే మా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఒకరికి గవర్నమెంట్ కొలువు ఇయ్యండ్రి, అట్లయితేనే మీరు అన్నదానికి భూమి ఇస్తాం. ఇది ఎక్కడనో రచ్చబండ దగ్గర అయ్యే పంచాయతీ కాదు, సాక్షాత్తు తెలంగాణ సర్కారు డెవలప్మెంట్ కోసానికని చెప్పి రైతుల భూములను అడిగినందుకు గాను వాళ్ళు రెవెన్యూ ఆఫీసర్లకు చెప్పిన మాట ఇది. ఆగో ఎక్కడ ఏమా కథ అంటారా? వార్త తెచ్చినా చెప్పకుండా ఉంటానా నేను? చూద్దాం పాండ్రి.
ఇక నారాయణపేట కొడంగల్లు ఎత్తిపోతల పథకం నిర్మాణంలో భూములను కోల్పోతున్న కాట్రేపల్లి, ఎర్నగానిపల్లి రైతులు అధికారుల ముందర సంతకాలు పెట్టనీకే నిరాకరణ చెప్పిండ్రంటయ్యా గట్టిగానే.
ఎకరాకు డెబ్బై లక్షల పరిహారంతో పాటు ప్రభుత్వ ఉద్యోగం ఇస్తేనే భూములు ఇస్తామని చెప్పి మళ్ళొక మారు క్లియర్ కట్గా చెప్పిండ్రట ఆర్డీఓ చంద్రనాయకు రెవెన్యూ అధికారులకు. దీంతో చేసేదేం లేక ఇద్దరు పెద్ద ఆఫీసర్లు పక్కకు తిరిగి ఫైల్ సర్దుకొని అవతల పడ్డారట. ఇక ముక్తల మండలం కాట్రపల్లి గ్రామంలో నారాయణపేట ఆర్డీఓ రామచంద్రనాయక్ సార్ ఆధ్వర్యంలో ప్రజా అభిప్రాయ సేకరణ చేతబట్టిల్లు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం రైతులందరికీ పరిహారం అందిస్తామని చెప్పి రైతులు భూసేకరణ సర్వేకు సహకారం చేయాలని, ప్రభుత్వానికి అండగా నిలవాలని రిక్వెస్టింగ్ పెట్టుకున్నాడు. అయితే రైతులు ససేమిరా అన్నారు. ప్రభుత్వం కాట్రపల్లి గ్రామాన్ని ఆర్ఆర్ సెంటర్గా ప్రకటన చేసి ప్రాజెక్టుల్లో భూములు కోల్పోతున్న రైతులకు ఎకరాకు డెబ్బై లక్షల పరిహారం, ఒకరికి ప్రభుత్వ ఉద్యోగాన్ని కల్పన చేయాలని చెప్పి రైతులు గట్టిగానే డిమాండ్ చేసిళ్ళు. సరే, ఇక రైతుల దగ్గర నుంచి భూమి సేకరణ చేద్దాం అనుకున్నటువంటి రెవెన్యూ అధికారులకు సుక్కు ఎదురైంది. ఇక దీని మీద మళ్ళా రేవంతం సార్ టీము ఏం ఆలోచన చేస్తుందో, ఏం మళ్ళా గుల్లాలు పడుతుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.
ఏందో ఏమో ఏ మాట కామాట అయినా కానీ ఈ వైసీపీ లీడర్ ఉన్నాడు కదా అంబటి రాంబాబు సారు, ఈయనకి ఏమవుతుందో ఏమో తెలియదు, ఇంకా అధికారంలో ఉన్నామని అనుకుంటాడో ఆ భ్రమల తెలియదు. కానీ పోలీసు పెద్ద సార్లతోని కయ్యానికి కాలు దువ్వుతున్నాడు. ఏ నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టు చెప్పిన మాట వినకుండా మరల పడుతున్నాడట. దీని మీద పెద్ద సార్లు అయితే గట్టిగానే గరానికి వస్తున్నారు, పోలీస్ సార్లు యాక్షన్కు రెడీ అయ్యినరు. మరి అంబటి రాంబాబు సార్ చేసిన తప్పేందో కళ్ళకు కట్టినట్టు చూపెడుతున్నా చూడుండ్రి.
ఇక కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి ఏడాది పురాగా జూన్ నాలుగుతోని కంప్లీట్ చేసుకున్నట్లల్లా వెన్నుపోటు దిన కార్యక్రమం అనేది ఒకటి వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్దలు ఆలోచన చేసి ర్యాలీలు తీయనీక రంగాన్ని అయితే రెడీ చేసుకున్నారు. ఇక ఈ ముచ్చట్లల్లా అంబటి రాంబాబు పోలీసుల మీద దూకుడుగా వ్యవహారణ చేసిండు, వాళ్ళతోని వాదనకు దిగిండు, నీ అంతు చూస్తాను అనుకుంటా అనరాని మాటలతోని నరం లేని నాలుకకు పని చెప్పే పని ముందరేసుకున్నాడు. ఇక ఈ ముచ్చట్లలోనే పోలీసు అధికారుల ఫిర్యాదుతోని ఈ కేసు అంబటి రాంబాబు మీద నమోదైంది. అయితే ఇక గుంటూరు వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి అంబటి రాంబాబు సారు ఆయన ఇంటి దగ్గర నుంచి వాళ్ళ అనుసరులతోని కలిసి బండ్ల మీద ఒక పెద్ద ర్యాలీనే తీసుకుంటా కలెక్టర్ ఆఫీస్కు పయనం అయ్యిండు. కాకపోతే పోలీస్ పెద్ద సార్లు మధ్యలో అడ్డం పడ్డారు. అయితే కందుల రోడ్డు జంక్షన్లో వివేకానంద విగ్రహం దగ్గర నుంచి మళ్ళా బైక్ ర్యాలీగా కంకరగుంట ఓవర్ బ్రిడ్జి దగ్గర దాకా చేరుకున్నాడు. అక్కడ కూడా పోలీసులు అడ్డుపడ్డారు. దీంతోనే అంబటి రాంబాబుకు అరవై మంటలైంది. పోలీసుల తీరు మీద మస్తు గరం అవ్వకుండా ఫైర్ మీద ఫైర్ అయ్యిండు. ఇక అక్కడనే ఉన్న సిఐ వెంకటేశ్వర్ల సార్తోని వాగ్వాదానికి గట్టిగానే దిగిండు. పోలీసులను నెట్టే ప్రయత్నం కూడా చేసిండు ఈ అంబటి రాంబాబు. ర్యాలీకి అనుమతి లేదని ఓవర్ బ్రిడ్జి మీదకి గింతమంది ఒకటే పారి పోవద్దు అని చెప్పి సిఐ సార్ చెప్పిండు కరాఖండ్గా. దీంతో రెచ్చిపోయినటువంటి అంబటి రాంబాబు సారు ఎట్లా పోనీయరో చూస్తాను అనుకుంటా గట్టిగానే గరానికి వచ్చి ఇక అంబటి రాంబాబు సార్ ప్రవర్తనను సీరియస్గా తీసుకున్నటువంటి పోలీస్ పెద్ద సార్లు కేసు నమోదు చేసి ఏ టైంలోనైనా అరెస్టు చేసే ఆలోచనలో కూడా ఉన్నారనే టాకు ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది, అంబట్లల్లా బుగులు పుట్టిస్తున్నదయ్యా.
ఏదేమైనా తల్లి బిడ్డల పేగుబంధం అనేది చాలా విలువైనది, ఎలా కట్టలేనిది. అది మనుషులకే కాదు, మూగ జీవాలకు సుతం ఉంటుంది కదా. ఆ మాటను మళ్ళొక పారి నిరూపణ చేసింది ఈ గోమాత. ఏందో ఏమో తెలియదు కానీ మేతకని బయటికి పోయిందట. లేక దూడ బెంగ పెట్టుకున్నది అమ్మ మీద. వార్త మొత్తం ఇట్లనే చెప్తే వీడియో ఎట్లా చూస్తారు? చూద్దురు పాండ్రి.
ఇక ఏదేమైనా పేగు బంధం అని ఒకటి ఉన్నది కదా. ఇక ఆ పేగు బంధానికి పశువులు మనుషులు అనే తేడా ఏం లేదు. ఆ పేగు బంధానికి ప్రతి ఒక్కరూ బానిసలే. ఎందుకయ్యా ఈ మాట చెప్తున్నామనంటే, ఇప్పుడు చెప్పేది ఒక పశువులలో ఉన్నటువంటి పేగు బంధం ఒక బిడ్డ కోసం తల్లి ఎట్లా అల్లాడిపోతుందో, తల్లి మీద ప్రేమతోని బిడ్డ ఎంత బెంగటీలుతుందో చెప్పే అరుదైన సన్నివేశం అయ్యా. బిడ్డ మీద తల్లికి ఉన్న ప్రేమకు నిలువెత్తు నిదర్శనమయ్యా. ఇక జగిత్యాల జిల్లాల లేగదూడకు ఒక ఆవు జన్మనిచ్చింది. మేత కోసం పోయింది, మళ్ళా తిరిగి రాలేదు. దీంతోని లేగదూడ అల్లాడిపోయింది. ఏం చేయాలని అర్థం కాలే. మా అమ్మ యాడివేంది యాడివేందని చాలా బెంగటీలిందట. దీంతోని ఒక అన్న ఏం చేయాలని అర్థం కాక ఆ లేగదూడను ఆటోలో ఎక్కించుకొని సిటీ మొత్తం తిరిగి మొత్తానికైతే కొత్త బస్టాండ్ దగ్గర ఆవును ఎరకబట్టిండట నరేందర్ అనే అన్న. ఆటోలో ఉన్న లేగదూడ బిడ్డను చూసి పాలు ఇచ్చేటందుకు ఆటో ఎంబటి ఉరుక్కుంటా ఉరుక్కుంటా వస్తున్నటువంటి ఆవును చూసి ప్రతి ఒక్కరు తల్లి పేమంటే ఇది కదా, తల్లి పేమ గింత గొప్పగా ఉంటదయ్యా చూడుండ్రు అనుకుంటా కితాబులు ఇస్తున్నారయ్యా. ఈ ఆవు లేగదూడల పేగు బంధాన్ని చూసి మురిసిపోతా. ఏదేమైనా తల్లి ప్రేమ చాలా గొప్పది. అది మనుషులకైనా జంతువులకైనా ఊపిరి తీసుకునే ఏ జీవికైనా తల్లి ప్రేమ ఒక్కటే. అందుకే అంటారు కదా అమ్మను మించిన దైవం లేదని. ఈ ఆవు మళ్ళొక పారి ఈ మాటను నిరూపణ చేసిందనుకుంటా ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో ఈ వీడియోను జపాన్ రాయల కంటే ఈ స్పీడ్గా గిర్రా గిర్రా తిప్పుతున్నారయ్యా.
మొత్తానికైతే ధమాకా దుమ్ము దులిపే వార్తలు పురాగా ఓడగొట్టిన. మీరు కూడా పురాగా చూసిండ్రు కదా ఎట్టున్నాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, ధమాకా వార్తలు నచ్చితే షేర్ చేయండి, ఒక కామెంట్ సుద్ధం పెట్టుండ్రి. అట్లనే మీరు మర్చిపోకుండా మీరు ఇంత ఆదరణ చేస్తున్నారు కాబట్టి కోటి శనార్థులు చెప్పుకుంటా మన ధమాకా అనే కొత్త ఛానల్ ఒకటి క్రియేట్ చేసినాం కదా, ఆ ఛానల్ను జర మీకు దండం పెడితే కడపలో తలకాయ పెడితే సబ్స్క్రైబ్ చేసుకుని అయ్యా. ఇంకిన్ని మంచి మంచి ఏడు ఏడు వార్తలు ఎప్పటికప్పుడు మన తెలంగాణలో గుద్ది పడేద్దాం. పొలిటికల్ షిటర్లు గట్టిగానే వేసుకుందాం. ఇంగిన్ని మంచి మంచి ధమాకా దుమ్ముదులు వార్తలతోని మళ్ళా నేను అత్త యాడికి పోను మీ రాజమల్లు.